Welcome to Palnadu Prajanadi channel. ఏపీలో గ్రిఫిత్ వర్సిటీ ఇండియా సెంటర్ ఏర్పాటు చేయండి. రతన్ టాటా ఇన్నోవేషన్స్ హబ్తో కలిసి పనిచేయండి. గ్రిఫిత్ యూనివర్సిటీ వైస్ ప్రెసిడెంట్ మార్నీ వాట్సన్తో లోకేష్ భేటీ. Australia Griffith university vice president శ్రీమతి మార్నీ వాట్సన్తో రాష్ట్ర విద్యా, IT, electronic శాఖల మంత్రి నారా లోకేష్ గోల్డ్ కోస్ట్ క్యాంపస్లో భేటీ అయ్యారు. ఈ సందర్భంగా యూనివర్సిటీ స్పోర్ట్స్ కళాశాలలో అధునాతన క్రీడా సౌకర్యాలను మంత్రి పరిశీలించారు. గ్రిఫిత్ వర్సిటీ ప్రత్యేకతల గురించి మార్నీ వాట్సన్ వివరాలు తెలియజేస్తూ, పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో స్థాపితమైన తమ విశ్వవిద్యాలయం ప్రపంచంలోని అగ్రశ్రేణి పబ్లిక్ యూనివర్సిటీల్లో ఒకటిగా ఉందని చెప్పారు. క్వీన్స్లాండ్లో యూనివర్సిటీకి గల ఐదు క్యాంపస్లలో యాభై వేల మందికి పైగా విద్యార్థులు విద్యను అభ్యసిస్తున్నారని చెప్పారు. సామాజిక న్యాయం, సోషల్ జస్టిస్, స్థిరత్వం, జస్ట్ సస్టైనబిలిటీ, ఆవిష్కరణ, ఇన్నోవేషన్ రంగాల్లో పేరుగాంచిన తమ విశ్వవిద్యాలయం రెండు వేల ఇరవై ఏడులో బ్రిస్బేన్ సిబిడిలో కొత్త క్యాంపస్ ప్రారంభించబోతోందని తెలిపారు. భారత్లో ఐఐటి రూర్కీతో కలిసి సంయుక్త పరిశోధన, స్టూడెంట్ ఎక్స్చేంజీ కార్యక్రమాలు, ఆరోగ్యం, నీటి వనరులు, టెక్నాలజీ రంగాల్లో అకాడమిక్ భాగస్వామ్యం వస్తున్నట్లు తెలిపారు. ఆ భాగస్వామ్యం వహిస్తున్నట్లు చెప్పారు. ఈ సందర్భంగా మంత్రి నారా లోకేష్ మాట్లాడుతూ, పబ్లిక్ పాలసీ, సస్టైనబిలిటీ, ఇన్నోవేషన్ రంగాలలో సంయుక్త కార్యక్రమాల కోసం ఆంధ్రప్రదేశ్ గ్రిఫిత్ విశ్వవిద్యాలయం భాగస్వామ్యం ఏర్పాటుకు చొరవ చూపాలని కోరారు. పరిశోధన, విద్యార్థుల మార్పిడి, అవగాహన కార్యక్రమాలను సమన్వయం చేసేలా గ్రిఫిత్ యూనివర్సిటీ ఇండియా సెంటర్ లేదా హబ్ను ఆంధ్రప్రదేశ్లో ఏర్పాటు చేయండి. సిలబస్ రూపకల్పన, నైపుణ్య ధృవీకరణ, గ్లోబల్ అకాడమిక్ ప్రమాణాల కోసం ఆంధ్రప్రదేశ్ విశ్వవిద్యాలయాలు, A P S S D C, Andhra Pradesh state skill development కార్పొరేషన్తో భాగస్వామ్యం వహించండి. పునరుత్పాదక శక్తి, వాతావరణ స్థితిస్థాపకత, ప్రజారోగ్యం, నీటి వన్ నిర్వహణ రంగాల్లో సంయుక్త పరిశోధన ప్రాజెక్టులు ప్రారంభించండి. గ్రిఫిత్ యూనివర్సిటీ ఆంధ్రప్రదేశ్లోని ప్రముఖ విద్యా సంస్థల మధ్య డ్యూయల్ డిగ్రీ లేదా ట్విన్నింగ్ ట్విన్నింగ్ ప్రోగ్రాంలను అభివృద్ధి చేయండి. స్కాలర్షిప్లు, అధ్యాపకులు, విద్యార్థుల అభివృద్ధికి ఎక్స్చేంజీ కార్యక్రమాలు. ఈ ఏడాది నవంబర్ పద్నాలుగు, పదిహేనో తేదీలో ఏపీలో నిర్వహించే పార్ట్నర్ పార్ట్నర్షిప్ సమ్మిట్ రెండు వేల ఇరవై ఐదు, ఆంధ్రప్రదేశ్ గ్లోబల్ ఎడ్యుకేషన్ ఫోరం సమావేశాలకు హాజరు కండి. గ్రిఫిత్ విశ్వవిద్యాలయం ఆవిష్కరణ, స్టార్టప్ మద్దతునిచ్చేలా ఆంధ్రప్రదేశ్ రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్తో కలిసి పనిచేయాలని మంత్రి లోకేష్ విజ్ఞప్తి చేశారు.